హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం మంగళగిరి. మన షాప్ అడ్రస్ పాత మంగళగిరిలో ఉంటుందండి. పాత మంగళగిరిలో బోసుబొమ్మ సెంటర్ అండి. బోసుబొమ్మ సెంటర్ నుంచి ముందుకు వచ్చేస్తే మక్కా మసీద్ వస్తుంది. మక్కా మసీద్ పక్కన రోడ్లో అయితే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం ఉంటుందండి. అలాగే DL Handlooms కూడా మనదే అండి, మంగళగిరిలోనే అది కూడా. సో అది అడ్రస్ వచ్చేటప్పటికి పాత మంగళగిరిలోనే భద్రావతి నగర్లో అయితే ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోకి వచ్చేస్తే డెడ్ ఎండ్ లోనే మన DL Handlooms అయితే ఉంటుంది. సో రెండు షాప్స్ కూడా wholesale, రీటైల్ రెండు ఉన్నాయండి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటేనండి, ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు ఉన్నా కూడా షాప్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. మనకి ఇక్కడ ఆన్లైన్ ప్రైజెస్ కాకుండా ఇంకా వాళ్ళకి స్పెషల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. సో మన దగ్గర ఏంటంటే ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది అవైలబుల్గా ఉంది. సింగిల్ శారీ కూడా మనం పార్సిల్ చేస్తాము. అట్లాగే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. సో ఈ వీడియోలో కొన్ని న్యూ మోడల్స్ అయితే చూద్దాము. సో ఇది ఫస్ట్ మోడల్ అండి. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, కుప్పడం స్టైల్లో అయితే ఉంటుందండి. శారీ ఇట్లాగా చూడండి ఎంత బాగా వచ్చిందో. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది. సో శారీ మొత్తము ఇట్లా ఉంటుంది. శారీ ఏంటంటే స్మాల్ కంచి బార్డర్ లాగా వస్తుందండి. అది కూడా ఇట్లా డాలర్ బుటీస్తో ఇట్లా లైన్ అయితే వస్తుంది. శారీ మనకి ఆల్ ఓవర్గా ఈ డాలర్ బుటీస్ అయితే ఉంటాయి. ఇది మొత్తం శారీ. అట్లాగే ఇందులో కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. ఇది పళ్ళు అండి. ఇది కాస్ట్ 6000 అండి. హోల్సేల్ ప్రైస్ మాత్రం ఇది ఖచ్చితంగా వేరీ ఉంటుంది. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో ఫుల్గా చూడండి లాస్ట్ దాకా. అన్ని శారీస్ నేను ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తాను. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నంబర్స్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఇది మనకి గ్రీన్ విత్ పింక్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్, చాలా మందికి నచ్చుతుంది. ఇది కూడా ఏంటంటే మనకి చూడండి ఆల్ ఓవర్గా ఇట్లా బుటా అయితే వస్తుంది గోల్డ్ జరీతో. ఇది మొత్తం మనకి శారీ ఆల్ ఓవర్ ఈ బోత్ సైడ్స్ ఏంటంటే సేమ్ జరీ బార్డర్ అయితే ఉంటుంది. ఇది చూడండి సేమ్ అయితే ఉంటుంది. అట్లాగే రిచ్ పళ్ళు అయితే వస్తుంది. సో ఇవన్నీ ఏంటంటే మనది ఫెస్టివల్ సీజన్ కాబట్టి నెక్స్ట్ సో చాలా బాగుంటుందండి శారీస్. చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి. కంప్లీట్ గా హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా. సో హ్యాండ్లూమ్ శారీస్ కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా అయితే మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అయితే విజిట్ చేయండి. ఇది చూడండి navy blue with mustard yellow, చాలా మంచి కాంబినేషన్, చాలా బాగా కనిపిస్తుందండి. ఇందులో గోల్డ్ జరీ ఈ బుట్టా అయితే మాత్రం చాలా చాలా ఎలిగెంట్ గా కనిపిస్తుంది. శారీ మాత్రం లుక్ చాలా బాగుంది. ఇది స్టాక్ మనం కొత్తగా మగ్గం అయితే పెట్టించాము. ఇది మోడల్. ఇలాంటి మోడల్స్, వెరైటీ మోడల్స్ అయితే అన్ని మన షాప్ లో రెడీగా ఉంటది స్టాక్. ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా అయితే షాప్ ని విజిట్ చేయండి.
సో నెక్స్ట్ కలర్ మనకి cream with copper sulphate blue అండి. చూడండి శారీ మాత్రం చాలా బాగుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం మనకి ఇట్లాగా డిఫరెంట్ బుట్టి. ఈ శారీలో మనకి డాలర్ రాలేదండి, ఇట్లా ఫ్లవర్ బుట్టి అయితే వచ్చేసింది. అట్లాగే కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్. మనకి పళ్ళు కూడా చూడండి రిచ్ పళ్ళు అయితే వచ్చింది. సో ఇవేంటంటే మనం సొంతంగా ఈ డిజైన్ అయితే పెట్టించుకున్నామండి. కుప్పడాల్లోనే చాలా న్యూ మోడల్ ఇది వచ్చేటప్పటికి. సో ఎవరికైనా ఇవి కావాలంటే స్టాక్ అనేది రెడీగా ఉందండి. ఈ వీడియో రిలీజ్ అయ్యాక వెంటనే అయితే షాప్కి విజిట్ అవ్వండి, లేదా స్క్రీన్ మీద నెంబర్నైనా కాంటాక్ట్ చేయండి. సో ఈ శారీస్ అన్నీ మన దగ్గర రెడీగానే ఉంటాయి. ఇంక ఇవే కాదు, నంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి మన దగ్గర. సో ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ చేయండి. సో అన్నీ నేను ఏంటంటే క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నా కాబట్టి వీడియో స్లోగా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ చేయండి. ఇది చూడండి, dark green with maroon, super combination. అన్నీ కూడా కొంచెం లైట్ షేడ్స్ అట్లా కాకుండా మంచిగా డార్క్ షేడ్స్, పట్టు శారీస్ ఎట్లా అయితే వస్తాయో అలాంటి షేడ్స్లో అయితే ఈ శారీస్ చేపించేసాము. సో ఖచ్చితంగా అయితే ఈ శారీస్ తీసుకోండి. చూడండి వైలెట్ విత్ గ్రీన్ సూపర్గా ఉందండి శారీ అయితే. నేను క్వాలిటీ అంటారు కదా, ఇది కూడా చూపిస్తున్నా చూడండి. శారీ అయితే ఇలా మరి పల్చగా ఉండదు మంగళగిరి శారీ లాగా. ఇది కుప్పడం కాబట్టి 3 ప్లే పట్టు అయితే వస్తుంది. ఇది కొంచెం మనకి థిక్గానే ఉంటుంది. ఏదైనా శారీ నచ్చితే ఇక్కడ స్క్రీన్ షాట్ చేసుకోండి. ఆ స్క్రీన్ షాట్తో మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో చాలా మంది ఏంటంటే కలర్స్ పెట్టండి అంటున్నారు. సార్ మీరు వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూస్తే నేను అన్ని ఓపెన్ చేసి చూపించా కాబట్టి మీకు ఈజీగా అర్థమవుద్ది. సో కలర్ కూడా వీడియోలో పెద్ద వేరియేషన్ ఏం రాదండి. సేమ్ మీకు ఎట్లా అయితే వచ్చిందో, ఇక్కడ మీకు ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ అయితే వస్తుంది. ఇది నెక్స్ట్ది మనకి dark green with navy blue అండి. చూడండి ఇది కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది. ఫ్లవర్ బుట్టి అయితే ఉంది. ఇక్కడ మనకి కంచి బార్డర్ కొంచెం స్మాల్ గా అయితే వచ్చింది. సో బోత్ సైడ్స్ ఏంటంటే మనకి సేమ్ బార్డర్ అనేది ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కంచి బార్డర్ లోనే మనకి డాలర్ బుట్టి ఒకటి, అట్లాగే పికాక్ అయితే వచ్చింది. ఇది మనకి మంగళగిరి బార్డర్ ఉంటుంది కదా, నిజాం బార్డర్ స్టైల్లో అయితే వచ్చింది. గోల్డ్ జరీ వచ్చింది కాబట్టి చాలా ఎలిగెంట్ గా ఉన్నాయండి శారీస్. ఈ మోడల్ కానీ నచ్చితే ఒకసారి మన షాప్ ని అయితే విజిట్ చేయండి. హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే ఒకసారి షాప్ ని విజిట్ అయితే నంబర్ ఆఫ్ మోడల్స్ చాలా బెస్ట్ ప్రైస్ కి అయితే ఇస్తున్నామండి మనము. చూడండి మెరూన్ విత్ గ్రీన్ చాలా బాగుందండి శారీస్ మాత్రం. కంప్లీట్ గా ఇవన్నీ మనకి న్యూ మోడల్స్ వచ్చేసినాయి. షాప్ ని అయితే ఒక్కసారి విజిట్ చేయండి. ఈ శారీస్ కోసం మనకి 6000 అయితే పడుతుంది. సో నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది కూడా మంచిగా మనకి ట్రెండింగ్ మోడల్, కంచి బార్డర్ లోనే డోరియా స్టైల్ అయితే వస్తుంది. సో శారీ మొత్తం మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ఇక్కడ కంచి బార్డర్ అయితే వస్తుందండి. 9 to 10 inches border అయితే ఉంటుంది. సో పళ్ళు మనకి కాంట్రాస్ట్ పళ్ళు, అది కూడా లైన్స్ పళ్ళు అయితే ఉంటుంది.
ఇది బ్లౌజ్ పార్ట్ అండి. Plain blouse with both sides border అయితే వస్తుంది. ఈ శారీస్ కోసం మనకి 5500 అయితే పడుతుంది. ఇవి కూడా మొత్తం కంప్లీట్గా గోల్డ్ జరీయే ఉంటుందండి శారీస్. ఇది next purple with gold shade చాలా బాగుంది. కంచి బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చిందండి. ఇలాంటి కుప్పడం శారీస్, ఇవి పార్టీ వేర్ శారీస్ అండి, చాలా బాగున్నాయి, చాలా ఎథ్నిక్గా ఉంటాయి. ఇలాంటివి కావాలంటే ఖచ్చితంగా మన DL Handlooms అయితే విజిట్ అవ్వండి. సో ఇలాంటి మోడల్స్ మన దగ్గర చాలా ఉంటాయండి కొత్త కుప్పడం స్టైల్లో మాత్రం. ఇదిగోండి, ఇది మాత్రం చాలా hit combination, green with blue అండి. చాలా బాగుంటది ఈ శారీ. ఇక్కడ ఏంటంటే శారీలో మనకి ఇట్లాగా డోరియా స్టైల్లో అయితే వస్తుందండి. ఇప్పుడు మంగళగిరి నేతల్లో ఎట్లా ఉంటుందో ఇట్లా లైన్స్ లైన్స్గా ఉంటుంది. సో డోరియా స్టైల్ అయితే వస్తుంది. సో ఇవన్నీ ఏంటంటే మంచిగా మనం ఫంక్షన్స్కి అట్లాగా వేసుకునే శారీస్. కాస్ట్ చాలా రీజనబుల్ అండి, 5500. హోల్సేలర్స్, రీటైలర్స్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళకైతే డిస్కౌంట్ ప్రైజే ఉంటుందండి. సో నేను వీడియోస్లో చెప్పేదంతా కూడా కస్టమర్ ప్రైస్. ఇది మనకి వైలెట్ విత్ రెడ్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మనకి బ్లూ విత్ గోల్డ్. ఇది blue with gold. So video అయితే చూడండి కంప్లీట్గా అన్ని శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ని అయితే ఆ స్క్రీన్ షాట్తో కాంటాక్ట్ అవ్వండి. సో ఎందుకంటే ఆ వీడియో కంప్లీట్గా చూడట్లేదండి, చూడకుండా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ పెట్టేసి ఇందులో కలర్స్ పెట్టేయమంటున్నారు, ఓపెన్ పిక్స్ అడుగుతున్నారు. లేకపోతే నేను ఈచ్ అండ్ ఎవ్రీ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కలర్ వేరియేషన్ అనేది పెద్దగా ఏం ఉండదండి. మీకు ఇక్కడ ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్ శారీ అయితే వస్తుంది. ఇది మనకి మంచిగా గడప పచ్చ అంటారు కదా, ఆ ఎల్లో విత్ రెడ్ అండి. చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీస్. సో ఇది చూడండి, మిర్చి red with bottle green. So ఈ కుప్పడం శారీస్ అన్నీ ఏంటంటే మనకి ఓల్డ్ స్టైల్లో కంచిపట్టు శారీస్ ఉంటాయి కదా, ఆ కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి, చాలా బాగున్నాయి. సో ప్రెసెంట్ ఏంటంటే పేస్టల్ షేడ్సే ఉంటున్నాయి కాబట్టి కొంచెం బాగుంటుందని చెప్పని ఇలాంటివి అయితే చేపించాము. సో ఇంకా మన దగ్గర ఇలాంటి శారీస్లో పేస్టల్ షేడ్స్ అట్లా కొంచెం డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మాత్రం ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. సో రెండు షాప్స్లో ఏ షాప్ విజిట్ అయినా కూడా సేమ్ స్టాక్ అయితే ఉంటుంది. ఇది చూడండి, పింక్ విత్ క్రీమ్ కల్నాథ్ వచ్చింది. దీనికి మనకి రాయల్ బ్లూ బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే వచ్చింది. సో శారీ మొత్తం మనకు అదే స్టైల్లో డోరియా అయితే ఉంటుంది. ఇంకా బుట్టి అట్లా ఏమి ఉండదండి, కంప్లీట్గా ప్లెయిన్ విత్ కంచి బార్డర్ అయితే వస్తుంది.
ఇది సూపర్ హిట్ అండి. వైట్ విత్ రెడ్ తలంబ్రాల శారీస్కి మాత్రం చాలా బాగా యూజ్ అవుద్ది. చాలా బాగుందండి. రీజనబుల్ కాస్ట్లో తలంబ్రాల శారీస్ అయితే చాలా బాగుంటాయి. సో అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కంచిపట్టు శారీస్ అనేవి ఇప్పుడు ప్రిఫర్ చేయట్లేదు, ఎందుకంటే ఎంత కాస్ట్ పెట్టి తీసుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవట్లేదు అని చెప్పని. సో ఇలాంటి శారీస్ ఏంటంటే మనకు అంత హెవీగా ఉండదు, చాలా బాగుంటాయి వేసుకున్నా కూడా. ఇది చూడండి, ఇందాకట్లాగే పింక్ విత్ గోల్డ్ కల్నాథ్ అండి ఇది. దీనికి బ్లాక్ మంచి కాంబినేషన్. ఇదైతే మనకేంటంటే ఇవన్నీ కూడా 5500 ప్రైస్. సో ఎవరికైనా కావాలంటే అన్నీ చూపించా కాబట్టి కొంచెం స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. సో లాస్ట్ కలర్ ఇది మాత్రం చాలా బాగుందండి, చాలా సూపర్గా ఉంది. జనరల్గా ఈ కాంబినేషన్ మాత్రం దొరకదు. రేడియం ఎల్లోకి కాపర్ సల్ఫేట్ బ్లూ. సో చాలా శారీ మాత్రం అసలు సూపర్గా ఉంది, చాలా బాగుందండి. శారీ హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. కొంతమంది ఏంటంటే హైట్గా ఉన్న వాళ్ళకి శారీ లెంత్ సరిపోద్దా లేదా అని అడుగుతున్నారు. సో ఈ శారీస్ ఏంటంటే చాలా సఫిషియెంట్గా సరిపోతాయి. ఇది చూడండి, క్రీమ్ విత్ ఎల్లో, ఇది కూడా చాలా మంచి కాంబినేషన్. సో ఈ శారీ ప్రైజెస్ వచ్చేటప్పటికి మనకి 5500 అయితే పడుతుంది. హోల్సేల్ ప్రైస్ వేరు, రీటైల్ ప్రైస్ అయితే వేరు. సో ఇది ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి. సో ఈ వీడియోలో ఇంకొక మోడల్ అండి. ఇది కూడా మనకి కుప్పడం స్టైలే వస్తుంది. శారీ చూడండి అసలు ఎంత బాగుందో. ఇది కూడా మనకి హ్యాండ్లూమ్ కుప్పడం, మంచిగా చాలా అంటే చాలా బాగుంది శారీ మనకి. ఇదేంటంటే చిరుజల్లు అంటాము. అంటే ఇక్కడ బుటీస్ ఉన్నాయి కదా, ఒక్కసారి చూడండి. బుటీస్ మనకి గోల్డ్ జరీ ఒక లైన్, సిల్వర్ జరీ ఒక లైన్, ఇట్లా ఆల్టర్నేట్ గా అయితే వస్తాయి. సో దీన్ని మనము లక్ష బుటీ అంటాం. అంటే ఈ శారీ మొత్తంలో 1 lakh బుటీస్ అయితే ఉంటాయి. సో బార్డర్ కూడా చూడండి మనకి ఎంత డిఫరెంట్ గా అంటే గోల్డ్ జరీ వచ్చింది ఇదంతా. అట్లాగే కింద కంచి బార్డర్ లో సిల్వర్ జరీ అయితే వచ్చింది. పైన గోల్డ్ జరీ పైన ఏంటంటే ఇట్లాగా టెంపుల్ స్టైల్లో జరీ బార్డర్ వచ్చేసింది. ఈ గోల్డ్ జరీలో కూడా ఈ మనకి పైన వచ్చిన బుటీస్ ఇట్లా కంటిన్యూగా వచ్చేసాయి. శారీ మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉందండి. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. బ్లౌజ్ కి హ్యాండ్స్ కి అయితే ఆ బార్డర్ వచ్చేసింది. సో మాకు ఆ పెద్ద బార్డర్ వద్దనుకునే వాళ్ళు ఇటు సైడ్ ఏంటంటే మనకి స్మాల్ కంచి బార్డర్ ఉంటది. సో అదైనా కూడా వేసుకోవచ్చు. అట్లాగే పళ్ళు కూడా, పళ్ళు చూసారా ఎంత బాగుందో, రిచ్ పళ్ళు చాలా బాగుంటది. ఇవన్నీ ఏంటంటే హ్యాండ్లూమ్. మనకి ఇక్కడ హ్యాండ్లూమ్ లో ఏంటంటే 3 ప్లే కుప్పడంలో 3 ప్లే పట్టు అనేది యూస్ చేస్తాము. సో దానివల్ల ఏంటంటే శారీ మనకు చూసారా మంగళగిరి శారీస్ లా కాకుండా థిక్గా ఉంటుంది శారీస్. సో ఇంత కాస్ట్ పెట్టి కొనుక్కుంటున్నారు కాబట్టి కొంచెం థిక్గా ఉండాలనుకుంటారు కదా, సో అందుకోసమని 3 ప్లే పట్టు. ఇది చూడండి, రాణి పింక్ విత్ కాఫీ బ్రౌన్. ఇది బ్లాక్ కాదండి, కాఫీ బ్రౌన్. సో శారీస్ మాత్రం ఒక్కదాని మించి ఒకటి ఉంది. కంప్లీట్గా ఈ వీడియోలో చూపించిన అన్ని కూడా న్యూ మోడలేనండి.
ఇదిగో చూడండి పళ్ళు కూడా ఎంత బాగా వచ్చింది అసలు. శారీస్ ఒక్కొక్కటి మాత్రం కలర్స్ ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయి, చాలా బాగున్నాయి. మాకు అన్ని డార్క్ వద్దండి, లైట్ కావాలనుకునే వాళ్ళ కోసం ఇదిగోండి ఈ కలర్ చూడండి. అసలు ఇంత మంచి బేబీ పింక్ ఏ మోడల్లో కూడా దొరకదు. సో ఇది మాత్రం చాలా బాగుందండి. శారీ మొత్తం మనకి ఇట్లాగా లైట్ రోజ్ మిల్క్ కలర్, పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ఇట్లా వచ్చేస్తుంది. సో ఇక్కడ ఏంటంటే బ్లౌజ్ కి వర్క్ చేయించుకోవచ్చు, మగ్గం వర్క్స్ కూడా ఈ బ్లౌజ్ అయితే ఏం కాదండి, ఏం పాడవదు, చక్కగా ఉంటది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, హోల్సేలర్స్ కి అయితే ఈ ప్రైస్ కాదు, వాళ్ళకి వేరే ప్రైస్ ఉంటది, రీసెల్లర్స్ కి కూడా వేరే ప్రైస్ ఉంటది. ఇది చూడండి బాటిల్ గ్రీన్ విత్ గోల్డ్. అసలు బుటీ కానీ శారీ ఫినిషింగ్ కానీ సూపర్ గా ఉన్నాయి. చాలా లేటెస్ట్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. ఇది చూడండి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అట్లా చాలా బాగున్నాయి. మొన్న ఏంటంటే కస్టమర్స్ ఇద్దరు మెసేజ్ చేశారు, సో మంగళగిరి శారీస్ కాకుండా కొంచెం ఏమైనా ఫంక్షన్కి అట్లా కట్టుకునేలాగా చూపించండి అని. సో వాళ్ళ కోసం ఈ వీడియోలు అన్ని కుప్పడం స్టైల్లో చూసినా కొంచెం కాస్ట్లీవి. ఇది చూడండి వైలెట్ కలర్ విత్ ఈ గోల్డ్ వస్తుందండి. ఇది చూడండి శారీ మొత్తం మనకి ఈ ఆల్ ఓవర్ ఇట్లాగా గోల్డ్ అండ్ సిల్వర్ బుటీస్ అయితే వచ్చేస్తాయి. అవి కూడా చాలా డీసెంట్ గా ఉన్నాయండి, మరి హెవీగా లేదు, చాలా చిన్న సైజులో చాలా బాగా వచ్చాయి. ఇది మనకి లీఫ్ గ్రీన్ వస్తుంది. ఇది కూడా కల్నాథ్ అండి. లీఫ్ గ్రీన్ కి మనకి ఇది పర్పుల్ ఉంది. సో ఇదేంటంటే బ్లౌజ్ పార్ట్ కూడా మనకి కాంట్రాస్ట్ లో ఈ పర్పుల్ అయితే వస్తుంది. సో అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, వీడియో మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి దయచేసి. నేను చూపించింది మీకు నచ్చిన శారీ నాకు స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. ఇది పర్పుల్ అండి, purple with copper sulphate blue. Saris మాత్రం ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి, అంతా కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి ఇది మొత్తం. సో ఇంతకు ముందు మన షాప్కి విజిట్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా ఈ మోడల్ చూసే ఉంటారు. మనం వీడియోలో అయితే ఎప్పుడు పెట్టలేదు ఇది, షాప్కి వచ్చిన వాళ్ళకి మాత్రం తీసుకుంటారు. సో కొంతమంది అవి చేయండి అన్నారు కాబట్టి వాళ్ళ కోసం ఇది. ఇది చూడండి మంచిగా కల్నాథ్ వచ్చేసింది. సో ఇట్లా డిఫరెంట్ షేడ్స్ కూడా ఉన్నాయి, చాలా బాగా చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. లైట్ కలర్స్ కూడా కట్టుకుంటే చాలా డీసెంట్ గా ఉంటున్నాయి శారీస్. చాలా మంది ఇప్పుడు లావెండర్ లావెండర్ అంటున్నారు కదా, ఇదిగోండి లావెండర్ విత్ గ్రీన్. సో శారీలో మనకి ఏం లేదు, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో చూడండి కొంచెం డిఫరెంట్ గా ఇట్లా మనకి ఇక్కడ బార్డర్ లో ఉన్న కలరే ఇట్లాగా ఇక్కడ టెంపుల్ టైప్ లో అయితే ఇచ్చేసారు. ఇది మనకి థ్రెడ్ అయితే వస్తుంది, థ్రెడ్ బార్డర్. చూడండి శారీ మొత్తం మనకి ఇట్లాగా ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఉంటాయి. ఇందులో మన దగ్గర last colour bottle green with ఇది మిర్చి రెడ్ అండి, మిర్చి రెడ్. శారీస్ చూడండి ఎంత బాగా వచ్చాయో, డార్క్ గా ఉన్నాయి, అన్ని డార్క్ కలర్స్.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. వీడియో మాత్రం కంప్లీట్గా చూసి మీకు కావాల్సిన శారీ స్క్రీన్ షాట్తో స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఈ శారీస్ కాస్ట్ అయితే మనకి 6500 అయితే పడుతుంది.